ఏదైనా పని మీద బయటకు వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వెంటనే స్నానం చేస్తుంటాము. ఇది మన ఇండియన్స్కి ఒక అలవాటుగా మారిపోయింది. చలికాలం, వానాకాలం అని లెక్క చేయకుండా స్నానాలు చేస్తూనే ఉంటారు. కానీ ఇది మంచిది కాదని పలు పరిశోధనలు చెబుతున్నాయి. రోజు స్నానం చేయడం వలన లేని అనారోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. రెండు రోజులకు ఒకసారి స్నానం చేయాలని చెబుతున్నారు. రోజు చేయడం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి ఇంటి పనులు కూడా చేసుకోలేని పరిస్థితులు వస్తాయని అంటున్నారు. అతిగా చేయడం వలన చర్మం పొడిబారుతుంది. ఇది మన శరీరం మీద ఉండే సహజ నూనెను కూడా తొలగిస్తుంది. దీంతో చర్మ సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వలన శరీరానికి హాని కలుగుతుంది. ఒక అధ్యయనం ఏం చెబుతుందంటే అధిక స్నానం రోగ నిరోధక వ్యవస్థను బలహీనమయ్యేలా చేస్తుందని చెబుతుంది. రోజులో ఎక్కువసార్లు స్నానం చేసే దేశాల్లో మనది కూడా ఒకటి. మనం రోజు స్నానం చేయడం వలన నీరు వృధాగా అవ్వడమే కాకుండా మానసికంగా కూడా ఎన్నో సమస్యలు వస్తాయని నిపుణులు వెల్లడించారు.